అందరికీ నమస్కారం. కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులండి. కుంభరాశుల వారికి పదమూడు పద్నాలుగు తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. వినబోతున్న రెండు శుభవార్తలు ఏంటో తెలుసుకుంటే నిజంగా సంతోషపడిపోతారు. నక్క తోక తొక్కినట్లే అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చిందో తెలుసుకుంటే నిజంగా ఎగిరి గంతేస్తారనమాట. అవునండి, కుంభరాశి వారు ఎవరు కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకూడదు, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది అన్నమాట. కుంభరాశి వారికి యొక్క మనస్తత్వం విషయానికి వస్తే కుంభరాశి వారు చాలా మంచి మనస్తత్వం కలిగిన వారు. వీరు ఏ ఆలోచన చేసినా కూడా ఏ విధంగా ఉంటుంది అంటే అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి అని చెప్పి అని అనుకుంటూ ఉంటారనమాట. కుంభరాశి వారు ఏదైనా కానీ వీరికి ఒక పనిని అప్పచెప్తే ఆ పనిని పూర్తి అయిపోయేలోపు వరకు అసలు నిద్రపోరనమాట. ఆ పనిని సక్సెస్ఫుల్గా చేస్తారు. వీరికి ఏదైనా ఒక సీక్రెట్ని చెప్పి ఈ సీక్రెట్ని మధ్య నా మధ్య ఉండాలి తప్ప మరెవరి మధ్యకు వెళ్ళకూడదు అని చెప్పి మనం మాటలు తీసుకున్నామంటే ఆ మాటకు కట్టుబడి ఉంటారనమాట. అంటే అంత నమ్మకమైన వ్యక్తి. ఇక కుంభరాశి వారు చేసే ఏ వృత్తి పనైనా, ఏ వృత్తి అయినా కానీ, ఉద్యోగమైనా, వ్యాపారమైనా వీరికంటూ ఒక స్పెషల్ ప్లేస్ని అయితే క్రియేట్ చేసుకుంటారు. గుంపులో గోవిందలాగా కాకుండా మాకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉండాలి, మాకంటూ ఒక ప్రత్యేకమైన ఉండాలి అని చెప్పి ఆ విధానంగా వారి యొక్క స్పేస్ని వారే క్రియేట్ చేసుకుంటారనమాట. దానికోసం ఎంతో కష్టపడతారు, పగలనక రాత్రనక ఏదైనా కానీ ఒక పని అనేది అనుకుంటే ఆ పనిని వీరికి ఖచ్చితంగా గుర్తింపు రావాల్సిందే అండి. అంత కష్టపడతారనమాట. కుంభరాశి వారు చాలా అంటే చాలా మంచివారు. స్నేహం చేసే విషయంలో కానీ, బంధువుల విషయంలో కానీ, లేదా సోదరి సోదరీమణుల విషయంలో కానీ, తల్లిదండ్రుల విషయంలో కానీ చాలా సిన్సియర్గా ఉంటారనమాట. ఏదైనా కానీ ఉన్నది ఏందో ముఖాన్ని చెప్పేస్తారు. వాళ్ళతో చాలా ఓపెన్గా ఉంటారు. మంచి చెడుల గురించి వాళ్ళతో చర్చిస్తారు. ఏది మంచో ఏదో చెడో వాళ్ళ దగ్గర సలహా తీసుకుంటారు. దానికి తగ్గట్టుగా వీరి జీవితాన్ని అనుకూలంగా మార్చుకుంటూ ఉంటారనమాట. అలా అని చెప్పేసి నలుగురిలోకి వెళ్తే వీరు ఎందుకు పనికిరారు అని చెప్పి అస్సలు అనుకోవద్దు. వీరి యొక్క మాట తత్వం ఎలా విధంగా ఉంటుందంటే కనుక చాలా సైలెంట్గా ఉంటారని చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ ఒక మాట అది అక్కడ నేను మాట్లాడాలి అంటే, అంటే కుంభరాశి వారు మాట్లాడాలంటే కనుక అక్కడ నా అవసరం ఉందా లేదా, నేను మాట్లాడే మాటకి విలువ ఉంటుందా లేదా, అసలు నీకు ఈ మాట మాట్లాడితే వాళ్ళకి ఎంతవరకు కేర్ చేస్తారు, దాన్ని ఎంతవరకు పట్టించుకుంటారు, ఇలా అనేక రకాలైన ప్రశ్నలు వేసుకొని ఆ మాట మీద అంటే వేయొచ్చా, ఆ మాటను వాడొచ్చా వాడకూడదా అని చెప్పి ఇలా రకరకాల ఆలోచనలు అనేటివి చేస్తుంటారనమాట. వీరికి కొంచెం ఆలోచించే మనస్తత్వం ఎక్కువగా ఉంటుందని చెప్పు చెప్పుకోవచ్చు.
ఏ పనైనా కానీ తెలివిగా చేస్తారు. మాట అయినా కానీ తెలివిగా మాట్లాడతారు. నలుగురితో మాట్లాడాలన్నా కానీ చాలా ఆకర్షణీయంగా మాట్లాడతారు. కాకపోతే కొంచెం మొహమాటం ఉంటుంది, కొంచెం సిగ్గుంటుంది, కొంచెం బిడియం ఉంటుంది. ఒక పది మంది ఉంటే ఆ పది మంది దగ్గరికి వెళ్ళి మాట్లాడాలి అనిపిస్తే మాత్రం కొంచెం బిడియాన్ని, సిగ్గును చూపిస్తూ ఉంటారు. ఆన్ the spot వెళ్ళారంటే మాత్రం ఖచ్చితంగా అక్కడ తెలివిగానే బిహేవ్ చేసి వస్తారని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. కుంభరాశి వారు చాలా అంటే సైలెంట్గా ఉంటారండి. వారిని ఎవరు కూడా మోసం చేయడానికి ప్రయత్నం చేయలేరు. ఎందుకంటే వారి యొక్క స్పెషల్ ఇంట్రెస్ట్ ఇంకోటి ఏంటంటే కనుక వాళ్ళు స్పెషల్ ఏంటంటే ఎదుటి వారి యొక్క ముఖభావాలు చూసి వారు వీరి గురించి ఏమనుకుంటున్నారు, వారు వీరి గురించి ఏం ఆశిస్తున్నారు, వారు ఎందుకు ఇలా మాట్లా మాట మాట్లాడుతున్నారు, దాని వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటి, ఇవన్నీ కూడా కనిపెట్టేస్తారనమాట. అంత స్పెషల్ టాలెంట్ ఉంటుంది వీళ్ళ దగ్గర. వీరిని ఎవరు కూడా బురిడి కొట్టించలేరు మాటలతోటి. ఎందుకంటే వీరికి ఆ యొక్క స్పెషల్ టాలెంట్ ఉండడం వలన ఎదుటి వారు ఎందుకు వచ్చారు, దేనికోసం వచ్చారు, ఏ మాత్రం అవసరం వచ్చారు, అవసరం తీసుకొని వచ్చారా, అసలు ఇలా అనేక రకాలుగా ఆలోచించి ఎదుటి వారిని క్యాలిక్యులేట్ చేసే అంత గొప్ప తెలివితేటలు ఉంటాయి వీరికి. కుంభరాశి వారికి చేసుకున్న పార్ట్నర్ ఎవరైతే ఉంటారో వారు కూడా చాలా అంటే చాలా లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇంత తెలివైన వారిని చేసుకున్న వారు ఖచ్చితంగా అదృష్టవంతులే అవుతారు కదా, ఆ విధానంగా అనమాట. వారు కూడా చాలా అంటే చాలా లక్కీ. వీరికి పుట్టిన బిడ్డలు కూడా చాలా అదృష్టవంతులు. బిడ్డలకి మంచి క్రమశిక్షణ నేర్పిస్తారు, మంచికి చెడుకు తేడాను చెప్తారు, మోటివేషన్గా ఉంటారు. వీరిని ఒక స్ఫూర్తిగా తీసుకునేలా చేస్తారనమాట. పిల్లల విషయంలో చాలా కేరింగ్ చూపిస్తుంటారు, చాలా శ్రద్ధ చూపిస్తుంటారు. పిల్లలు మొదటి స్థానంలో రావడానికి వీరికి ఎంత అయితే శక్తి ఉందో అంత శక్తిని కనుక పోరాడతారనమాట. అంత గొప్ప మనస్తత్వం ఒక తల్లిగా కానీ ఒక తండ్రిగా కానీ ఒక కుంభరాశి వారు ఎప్పుడు కూడా ఫస్ట్ ప్లేస్లోనే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక కుటుంబ పరంగా చూసుకుంటే కుంభరాశి వారు తల్లిదండ్రులకు విలువిస్తారు, అత్తమామకు విలువిస్తారు, సంతానానికి విలువిస్తారు. భార్య మగవారైతే భార్యకి, ఆడవారైతే భర్తకి విలువనిస్తారనమాట. చాలా తెలివిగల లైఫ్ని మెయింటైన్ చేస్తుంటారు. ఇటు బిజినెస్ అలాగే ఏ వృత్తిలో ఉంటారో ఆ వృత్తికి సంబంధించి ఇటు బిజినెస్ లైఫ్ని మెయింటైన్ చేస్తారు, ఇటు ఫ్యామిలీ లైఫ్ని మెయింటైన్ చేస్తారు. రెండు బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తుంటారనమాట. కుంభరాశి వారు చిన్నప్పటి నుంచి కొంచెం కష్టాలను పడిపోయి పెరిగిన వారు అనమాట. పిల్లలుగా ఉన్నప్పుడే అనేక రకాల కష్టాలను చూస్తారు. ఈ కష్టాలు మేము పడుతున్నాము, మా బిడ్డలకి రాకూడదు ఈ కష్టాలు అని చెప్పి ఆలోచించే మనస్తత్వం కలిగిన వారు అనమాట కుంభరాశి వారు. ఏ కష్టం కూడా బిడ్డలు దరి చేరనివ్వరనమాట. వీరు పడుతున్న ప్రతి కష్టం నుంచి ఏదో ఒకటి అనుభవంగా నేర్చుకుంటారు. నలుగురికి సహాయం చేసే మనస్తత్వం ఉన్నవారండి వీరు. సోదరి కానీ సోదరి ఇంకా ఖచ్చితంగా హెల్ప్ చేస్తారనమాట. వీరి దగ్గర ఆ శక్తి ఉంటే మాత్రం వీరికి చేతనైన పని ఖచ్చితంగా చేసి వీరి యొక్క తోబుట్టువులు ఎవరైతే ఉంటారో వారికి ఆ యొక్క సహాయాన్ని అయితే అందిస్తారనమాట. కుంభరాశి వారు ఏదైనా కానీ ముక్కుసూటిగా మనస్తత్వం ఉన్న వాళ్ళు, అంటే ఎదుటివారు మాయ చేయటము, మాయ చేసి పుట్టలో పడేసుకోవడము, ఆ మాటలు ఈ మాటలు చెప్పి కొంచెం టైం పాస్ చేసే రకం కాదు. అక్కడ వర్క్ ఉందంటేనే వా వర్క్ గురించి మాట్లాడడం చాలా సిన్సియర్గా ఉంటారనమాట. కాబట్టి వీరికి కొంచెం శత్రువులు ఎక్కువే అని చెప్పి చెప్పుకోవచ్చు. అంటే ఎందుకంటే ఇప్పుడున్న సమాజంలో మంచి కంటే కూడా చెడుని ఎక్కువగా ఆకర్షిస్తారు జనాలు. కాబట్టి ఆ మంచితనం వీరి దగ్గర ఎక్కువగా ఉండడం వల్ల కొంచెం శత్రువులు ఎక్కువగా వీరికి ఎదుగుదల చూసి, వీరి యొక్క డబ్బు సంపాదించే తత్వాన్ని చూసి, వీరి యొక్క తెలివితేటలని చూసి చుట్టాలని వీరికి శత్రువులు అనేవారు ఎక్కువ ఉంటారనమాట. వీరిని ఎలాగైనా తొక్కేయాలి, వీళ్ళ లైఫ్ని డౌన్ చేసేసేయాలి, వీరికి గొడవలు ఆడుకుంటూ ఉండాలి, ఎప్పుడు తగువులు ఆడుకుంటూ ఉండాలి, భార్యాభర్తల మధ్య అండర్స్టాండింగ్ ఉండకూడదు, ఇలా ఎన్నో రకాల బంధువులలోని వీరికి ప్రయత్నిస్తుంటారండి. కాబట్టి ఆ యొక్క బంధువులు ఎవరైతే ఉన్నారో వారికి వారు ఎవరో కూడా కుంభరాశి వారికి తెలుసు. అటువంటి బంధువులను కొంచెం దూరంగా ఉంచండి. ఎందుకంటే వారితోనే ఎంత మంచిగా ఉన్నా కానీ కుక్కతోక వంకర అన్నట్టుగా వారి బుద్ధిని మాత్రం వారు మార్చుకోరు. కాబట్టి వారితో లిమిట్స్లో ఉండడం నేర్చుకోండి. మొహమాటం అనేది పోవద్దని చెప్పి తెలుసుకోండి. ఎందుకంటే ఇది మీ లైఫ్ కాబట్టి మీకు నచ్చినట్టుగా బతకాలి. ఎదుటి వారికి నచ్చినట్టుగా బ్రతకడం కాదు, మీకు నచ్చినట్టుగా బతకతేనే మీ లైఫ్కి మీరు న్యాయం ఉన్నట్లు అవుతుంది. కాబట్టి ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇక కుంభరాశి వారికి చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి ఎప్పుడు కూడా వెంటాడుతూనే ఉంటాయి. అందులో ముఖ్యంగా మైగ్రేన్ తలనొప్పి ఒకటి, భుజాల నొప్పి ఒకటి, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఒకటి, ఇవి మెయిన్గా అంటే ఆ యొక్క చేస్తున్న పని ఏదైతే ఉంటుందో పని చేయనియకుండా ఎక్కడక్కడ డిసప్పాయింట్ చేస్తూ ఆ యొక్క చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి హింసిస్తూ ఉంటాయి. కొంచెం తొందరపాటుతనం అనేది కుంభరాశి వారికి, ఆ తొందరపాటుతనాన్ని తగ్గించుకొని లైఫ్ని నిదానంగా మెయింటైన్ చేసుకుంటూ చక్కగా హెల్త్ ఫుడ్ తీసుకుంటూ టైంకు తింటూ టైంకు పడుకొని మీరు ఎట్లా ఉంటారో అలాగే ఉండండి. ఎవరి కోసమో మారొద్దు, దేనికోసం మారొద్దు. మీరు ఎలా ఉంటున్నారో, మీరు ఎలాగైతే బ్రతుకుతున్నారో అదే నిజాయితీ, అదే నిజమైన అన్నమాట. ఆ నిజంలోనే బతకండి. ఎవరి కోసమో, దేనికోసమో, ఎందుకోసమో తాపత్రయపడుతూ పరిగెడుతూ తప్పుడు దారులని తొక్కవద్దు. ఎందుకంటే ఈ యొక్క జీవితం అనేది ఈ రకంగా ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా తప్పు అనేది ఆకర్షిస్తుంటుంది, నీ నిజం అనేది నెట్టేస్తుంటుంది. కాబట్టి ఈ యొక్క తెలుసుకొని బిహేవ్ చేయండి. ఇక అంతకు మించి కుంభరాశి వారు చాలా అంటే చాలా అదృష్టవంతులు అని ఎందుకు చెప్పానంటే కనుక ఇప్పుడు రెండు శుభవార్తలు వినబోతున్నారు వారు. అందులో మొదటిది ఒకటి బంగారం అనమాట. ఇంకా బంగారాన్ని కొనాలని చెప్పేసి ఒక మంచి నిర్ణయానికి అయితే వస్తారనమాట. అది కూడా ఈ యొక్క మార్చి ఏప్రిల్ నెలలోనే వారు బంగారం అయితే ఖచ్చితంగా పర్చేస్ చేస్తారు. రాసి పెట్టుకోండి కావాలంటే. ఎందుకంటే పెరుగుతున్న బంగారం ధరలు అనేటివి ఇప్పుడు మనందరికీ తెలుసు, ఎనిమిది వేల పైన ఉంది గ్రామ్ వచ్చేసి.
కాకపోతే ఈ బంగారం ఇంకా ముందు ముందు అలాగే మనం కొనకుండా ఉంటే రేటు పెరిగిపోతుందేమో, అప్పుడు మనం అసలు తీసుకోలేము, అసలు మనం అప్పుడు కొనలేమేమో అని చెప్పేసి ఇలా ఆలోచిస్తూ ఉంటారనమాట. ఆలోచించి బంగారాన్ని అయితే కొంటారు. ఎందుకంటే ఎవరైనా కానీ తెలివైన వారు బంగారం రూపంలో సేవ్ చేసుకోవాలి డబ్బులు అని చెప్పి అనుకుంటుంటారు. అందులో కుంభరాశి వారు ఎప్పుడు కూడా ముందే ఉంటారని చెప్పుకోవచ్చు. ఇది ఒక గుడ్ న్యూస్ అనమాట. ఎందుకంటే బంగారం కొనాలంటే చాలా చిన్న విషయం అయితే కాదు, ఖచ్చితంగా గుడ్ న్యూసే. రెండవది ఆరోగ్యం. ఆరోగ్యమే మహాభాగ్యం అని చెప్పి అంటారు కదా. ఈ యొక్క మార్చి కొత్త సంవత్సరం అంటే ఉగాది ఎప్పుడైతే వస్తుందో ఈ ఉగాది తర్వాత నుంచి వీరి యొక్క ఆరోగ్యం అనేది చాలా అనుకూలంగా మారబోతుంది. ఇప్పటి వరకు ఇందాక చెప్పాను గ్యాస్ట్రిక్ ప్రాబ్లం అని చెప్పి, భుజాల నొప్పులు అని చెప్పి, మైగ్రేన్ నొప్పి అని చెప్పి, ఇలా ఈ దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు అయితే కొంచెం కుదుట పడతాయి. అసలు పూర్తిగా పోతాయి అని చెప్పి చెప్పను కానీ కొంచెం కుదుట పడతాయి. దాని నుంచి వీరు ఉపశమనం పొందుతారని చెప్పి చెప్పుకోవచ్చు. ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి ఇది కూడా నిజంగా ఒక గుడ్ న్యూస్ అనమాట కుంభరాశి వారికి. ఈ బంగారం అయితే ఖచ్చితంగా కొంటారు. హెల్త్ అయితే అనుకూలిస్తుంది అనమాట. ఖచ్చితంగా ఈ రెండైతే మీ జీవితంలో గుడ్ న్యూస్లు అని చెప్పి అని చెప్పుకోవచ్చు. ఇంకా వచ్చేసి ఈ కుంభరాశి వారికి పదమూడవ తారీఖు ఏ విధంగా ఉంటుంది ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ పదమూడవ తారీఖు ఎవరైతే వృత్తి, వ్యాపారం, బిజినెస్ ఏ రంగంలోనైతే ఉన్నారో ఈ రంగాల్లో ఉన్న వారందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుందండి. ఆర్థికంగా మంచి మంచి లాభాలు వస్తాయన్నమాట. పట్టిందల్లా కూడా బంగారం అవుతుంది. ఏ పని చేసినా కూడా కలిసిపడతనంగా ఉంటుంది. ఎవరైనా ఉద్యోగంలో ట్రై చేసిన చేయాలని అనుకుంటే ట్రై ఉద్యోగాల కోసం ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీకు ఉద్యోగ అవకాశాలు అయితే దొరుకుతాయి అన్నమాట. ఖచ్చితంగా మీరు చేయాలి అనుకున్న పనిలో సక్సెస్ అయితే అవుతారనమాట. ఇక కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థులకి కూడా మంచి ఉన్నతమైన మార్కులతో పాస్ అవుతారు. ఇప్పుడు మార్చి ఎండింగ్ ఎగ్జామ్స్ అయితే టైం కాబట్టి పరీక్షలలో మంచి మార్కులు తెచ్చుకుంటారు. ఇంకా కుంభరాశి సంతానం ఎవరైతే ఉన్నారో వారి పార్ట్నర్ విషయానికి వస్తే ఇద్దరి మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ ఉంటాయి. ఒకరినొకరు అర్థం చేసుకొని ఒకరి గురించి ఒకరు పూర్తిగా తెలుసుకొని మంచిగా లైఫ్లోకి ముందుకు వెళ్తారనమాట. పెద్ద గొడవలు ఏమి ఉండవు. ఇక వచ్చేసి రియల్ ఎస్టేట్ వారు ఎవరైతే ఉన్నారో రియల్ ఎస్టేట్ రంగంలో కూడా చాలా మంచిగా ఉంటుంది. భూమికి సంబంధించి కొన్ని వివాదాలు అయితే తొలగిపోతాయి. మీకు ప్రయాణం తగిలే అవకాశం కనిపిస్తుంది. పదమూడు తారీఖు ఖచ్చితంగా ఏదో ఒక ఊరు బంధుమిత్రులతో కలయిక అనేది చేస్తారనమాట. ఖచ్చితంగా ఊరు ప్రయాణం అయితే ఉంటుంది. పదమూడు తారీఖు చాలా స్మూత్గా గడిచిపోతుంది. చాలా సంతోషంగా హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. ఇక పద్నాలుగో తారీఖు విషయానికి వస్తే పద్నాలుగో తారీఖు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. మంచిగా ఉంటుంది. చేస్తున్న పని పట్ల కూడా శ్రద్ధ పెరుగుతుంది. ఆ పని పట్ల ఖచ్చితంగా మీరు అనుకున్న సమయానికంటే కూడా కొంచెం ముందే చేస్తారు. వృత్తి వ్యాపారాల యందు అభివృద్ధి అయితే జరుగుతుందనమాట. వృత్తిపరంగా చాలా బాగుంటుంది. ఆర్థిక లాభాలు చాలా, చిన్న చిన్న బిజినెస్లు కూడా చాలా ఉంటుంది. కుటుంబ పరంగా చాలా బాగుంటుంది. సంతాన పరంగా చాలా బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. వ్యవసాయం చేసే వాళ్ళకు కూడా చాలా బాగుంటుంది. రియల్ ఎస్టేట్ సినీ రంగ పరిశ్రమలో ఉన్న వారికి చాలా బాగుంటుంది. రాజకీయ రంగం వాళ్ళ వారికి మాత్రమే ఓవరాల్గా పద్నాలుగో తారీఖు ఏ రంగంలో ఉన్న వారికైనా కుంభరాశి వాళ్ళకి చాలా మూ స్మూత్గా హ్యాపీగా గడిచిపోతుంది అనమాట. విన్నారు కదా రెండు శుభవార్తలు, రెండు రోజులు జరగబోయేది తెలుసుకున్నారు కదా. మరి కుంభరాశి వారికి ఈ వీడియో నచ్చిందని చెప్పేసి అనుకుంటున్నా. నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ అయితే ఇవ్వండి. మీరు ఇచ్చే లైఫ్ వల్ల కుంభరాశి వారికి రీచ్ అవుతుంది video. First time channel subscribe.